V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఎన్ఐడి జంక్షన్ వద్దున్న ఒక ఫంక్షన్ హాల్లో ఈరోజు ఆల్ పెన్షనర్ మీటింగ్ జరిగింది. మినిమం 9,000 చేయమని డిమాండ్ చేశారు.
స్లోగన్ ఇప్పించవచ్చు కదా సమస్యలు ఏదంటే.
EPS 95 pension ఐక్యత వర్ధిల్లాలి. కనీస పెన్షన్ వెంటనే పెంచాలి. కనీస పెన్షన్ 9,000 చేయాలి. భార్యాభర్తలకు మెడికల్ సదుపాయం కల్పించాలి. హైర్ పెన్షన్ అందరికీ ఇవ్వాలి. అర్హులైన వారందరికీ హైర్ పెన్షన్ ఇవ్వాలి. సీనియర్ సిటిజన్కి రైల్వేలో సదుపాయం పునరుద్ధరించాలి. రైల్వేలో కన్సెషన్ సదుపాయం పునరుద్ధరించాలి.
చుట్టుముట్టేస్తున్నా వైజాగ్ అంతా కష్టం. ఆ ఎసరు.
కార్మికుల మీద అనుచితంగా బాధ్యత చేశావు. వాళ్ళకి మేము జాయిన్ అవుతే నువ్వు ఉండవు, నువ్వు ఎక్కడ కనపడవు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి.
అలాగే పెన్షన్, కనీస పెన్షన్, డిమాండ్ పెన్షన్ లాగా ఇమ్మని చెప్పేసి మేము అడిగాం.
హుస్సేన్ అండి. నేను ఆప్రా జిల్లా ప్రధాన కార్యదర్శిని.
కానీ గవర్నమెంట్ అతనికి ఇవ్వడం లేదు.
మేము ఈ సదస్సు ఎందుకు ఏర్పాటు చేశామంటే 1995లో ఈ పెన్షన్ సంఘం ఏర్పడిందండి.
దాన్ని అంటే పెద్దవాళ్ళు గోల్డ్ లాగా అని చెప్పేసి కాదు అని చెప్పి ఒకేళ్ళు తొక్కించినట్టుగా దాన్నేమో 300, 200, 3000, 2000 ఈ రకంగా మొదలెట్టారు.
అప్పుడు నుండి ఇంతవరకు పెన్షన్ దీంట్లో ఒక్క రూపాయి కూడా ఒక్క మార్పు కూడా జరగలేదు. ఉన్న హక్కుల్ని కూడా కొన్ని తీసేశారు.
పోరాటం ఎప్పటి వరకు పోరాడుతూనే ఉన్నాం. వచ్చిన ప్రతి కాంపెన్సేషన్
ఇప్పుడు మినిమం మా పెన్షన్ 1000 రూపాయలు వస్తుందని చెప్తున్నారు. కానీ 1000 రూపాయలు కూడా చాలా తక్కువ మందికి వస్తుంది.
లేబర్
దానికన్నా 700, 800 వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
కానీ
అందువల్ల మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఈ సదస్సు ప్రధాన కారణం
అంటే ధనిక వర్గం ఉంది. మాలాంటి పేదల్ని అంటే నిరాశ్రయుల్ని, అంటే పెన్షన్ ఉద్యోగస్తులు, ట్రేడ్ యూనియన్లతో కలిపి ఈ రోజు కార్యక్రమం నిర్వహించారు.
ఏంటంటే మేము చేస్తున్న పోరాటం సరిగా చేయలేకపోతున్నాము.
వాళ్ళు మేము కలిసి తెలుగుదేశం ప్రయత్నం చేస్తాం.
మా ఒక్కళ్ళ బలం చేత. ఎందుకంటే మా పెన్షన్స్ అందరూ 75 సంవత్సరాలు పైబడిన వాళ్ళే.
ఇండియా ప్రభుత్వం చేసి మేము కాదు, సంఘదైవం అయితేనే దిగిన ఈ సమస్య పరిష్కరిస్తుంది.
ఎందువలన మేము ఈ సదస్సు ద్వారా ఏంటంటే మిగతా పెన్షన్ సంఘాలు, ట్రేడ్ యూనియన్ సంఘాల తాలూకా మద్దతు తీసుకొని వాళ్ళ మద్దతుతో మా పోరాటాలను విస్తృతం చేయాలని చూస్తున్నాం.
ఎందుకంటే వాళ్ళు 2014లో అంటే పార్లమెంటు ఫైనాన్స్ లో ఎన్నికల ప్రచారంలో చెప్పారు చేశారు.
ఎందుకంటే మినిమం పెన్షన్ 1000 రూపాయలు.
మేము ధనిక వర్గానికి రిప్రజెంట్ చేసి
జవదేకర్ ఆయన ఎంపీ బీజేపీ నాయకులు ఈ ఎలక్షన్స్ మేనిఫెస్టోలో మేము వస్తే 3,000 రూపాయలు ఇస్తాము అని చెప్పాడు.
ధనిక వర్గానికి కాపాడుతామని చెప్పేసి ప్రస్తుతం చేస్తున్న చంద్రబాబు గారికి పాత పెన్షన్ పెట్టినట్టుగా పబ్లిక్ సెక్టర్ పెన్షన్ పాత పెన్షన్ ఇటీవల కొనసాగించాలంటే EPF 95 పెన్షన్ ఇవ్వటానికి లేదు అని చెప్పేసి చెప్తా మన రైతు పబ్లిక్ సెక్టర్ చేస్తే
కానీ పార్లమెంట్లో కూడా ప్రకటించాడు. కానీ ఆయన వచ్చిన తర్వాత ఇంతవరకు ఒక్క రూపాయి కూడా పెంచలేదు ఈ 11 సంవత్సరాల్లో. అందువలన ఈ పోరాటం అందరితో అందరి మిత్రులతో కలుపుకొని పోరాటం చేయాలని చెప్పేసి, అన్ని సంఘాలని కలుపుకొని పోరాటం చేయాలని చెప్పేసి భావించి ఈ సదస్సును ఏర్పాటు చేశాము. కాబట్టి మేము మా పోరాటం మాత్రం మినిమం పెన్షన్ సాధించే వరకు, అందరికీ హయ్యర్ పెన్షన్ వచ్చే వరకు పోరాటం అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాం మిత్రులారా.
రెగ్యులరైజ్ నిర్దోషంగా ఉన్నారు. మేము కనీస
ధన్యవాదములు.
దానికి అనుగుణంగా.